హలో అండి, అందరికీ నమస్తే. Welcome to fashion home. ఈరోజు వచ్చేసరికి Guntur వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ సెవెంటీ టూ ఏకి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేము శ్రీకృష్ణ శారీస్. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం అవసరం ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి. హాయ్ సార్, బాగున్నారా అండి? చాలా రోజులు అయిపోయింది. అండ్ బిలేటెడ్గా వినాయక చవితి శుభాకాంక్షలు.
ఓకే ఫస్ట్ షాపు చిన్న మనవి మన కస్టమర్లందరికీ.
ఓకే, సో చాలా ఓకే
ఈరోజు షాప్ ఉంటుంది, రేపు మధ్యాహ్నం నాలుగు గంటల వరకు ఉంటుంది షాప్. ఎందుకంటే రేపు బొమ్మ మాది ఊరేగింపు ఉంది, దాని లింకు పంపిస్తాను మీకు, దాన్ని యాడ్ చేయండి ముందు.
ఓకే ఓకే అలాగే.
కోలాటం వీడియో పంపించాం, అది చూడండి కొంచెం.
ఓకే ఓకే
ఎందుకంటే ఎక్కడి నుంచో లాంగ్ నుంచి వస్తుంటారు. అయ్యో శ్రీకృష్ణ గారు, ఎందుకంటే నేను తీసుకోవచ్చు, కాంప్లెక్స్ తాళాలు వేస్తారు బయట.
ఆహాహా ఓకే, కాంప్లెక్సే కంప్లీట్ క్లోజ్ అయిపోతుంది.
ఇంకా అది మమ్మల్ని బయటికి పంపిస్తారు, కస్టమర్ని బయటికి పంపిస్తారు.
ఓకే,
సంవత్సరానికి ఒక పూట ఇచ్చేది మా సెలవు.
అన్నదానం అయిపోయిందా సార్?
రేపే అన్నదానం కూడా.
రేపు అన్నదానం. ఓకే ఓకే,
ఓకేనా? ఇది నిన్న మనకి శాంపిల్ చూపించారు,
అవునండి, చాలా మంది కూడా తెచ్చేసేయండి చెప్పారా?
ఫోన్లు చేశారు నాకు.
ఓకే
అసలు మీరు కొనటమే గ్రేటు, మాకు చెప్పాల్సిన అవసరం లేదు అన్నయ్య అని చాలామంది చెప్పారు.
ఓకే ఓకే ఓకే
మీరు ఏది కొన్నా సూపరే, దానికి ఓకే. పెద్ద బార్డర్ పైకి వస్తుంది, చిన్న బార్డర్ కిందకు వస్తుంది.
అవును, రివర్స్లో అనేది ఆల్రెడీ మనం చూపించేసాము. సో చాలా మంది కూడా చెప్పారు సార్ తీసుకురండి బాగున్నాయండి కావాలి అని.
అటు తిప్పిన ఫ్లేవర్ ఏమో ఒకటి, ఇటు తిప్పిన ఫ్లేవర్ ఏమో ఒకటి.
ఒకటే ఉంటుంది.
ఓకేనా? ఫ్రెష్ ఐటమ్.
డిజిటల్ ప్రింట్లో ఉన్నటువంటి శారీస్ అండి,
దీని పేరు ఛాయా పట్టు, చాయ్ పట్టు.
ఛాయా పట్టు. ఓకే ఓకే,
డిఫరెంట్ ఏంటంటే మిస్టేక్ ఉండదు, డ్యామేజ్ ఉండదు, ఏది ఉండదు.
ఏమీ ఉండదు, ఒక్క రివర్స్ ఉన్నది అనేది
మూడు వేలు అబోన ఖరీదు. మీకు ఇచ్చేది హోల్సేల్ రేటు నాలుగు వందల ఒక నిమిషం.
నోట్ చేసుకున్నారండి. ఓకే,
మీకు ఇచ్చే రేటు హోల్సేల్ ప్రైస్ నాలుగు వందల యాభై రూపాయలు.
నాలుగు వందల యాభై రూపాయలు.
రిటైల్ కావాలంటే ఫైవ్ హండ్రెడ్.
ఓకే, హోల్సేల్గా కావాలంటే నాలుగు వందల యాభై రూపాయలు.
ఇంకా కలెక్షన్కి వెళ్ళిపోదాం.
మీకు రీటైల్గా అంటే సింగిల్ కావాలంటేనేమో ఐదు వందల రూపాయలు పడుతుందండి. సో బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా మనకు కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ అనేది వస్తుంది. ప్రీవియస్ వీడియోలో ఆల్రెడీ మనం చెప్పామండి.
ఇది పళ్ళు,
సార్ ఇది పళ్ళునా?
ఇదిగో
ఓకే, ఆహా, ఇది పళ్ళు, ఇటు బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్ పర్పస్ వచ్చేసరికి మనకు బోర్డర్ కూడా ఉంటుందండి. సో ఆల్రెడీ మనము లాస్ట్ వీడియోలో చూపించాము, చాలా మంది కూడా ఒక సలహా ఇవ్వండి అంటే చెప్పారు.
చాలా లైట్ వెయిట్,
లైట్ వెయిట్ సార్, మెయింటెనెన్స్ కూడా ఈజీ అనుకుంటాను కదా.
అందుకేగా
ఆ పెట్టేశారండి కాళ్ళ కింద. సో మనకు వీటిలో కలర్ ఆప్షన్స్ వచ్చేసరికి మంచి పేస్టల్ కలర్స్ అయితే ఉన్నాయండి కలర్ ఆప్షన్స్. అండ్ అలాగే మెయింటెనెన్స్ వచ్చేసరికి చాలా ఈజీ మెయింటెనెన్స్ అయితే ఉంటుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ పేస్టల్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి, డిజైన్ చాలా బాగుంది, వైలెట్ షేడ్ వస్తుంది. ఓకే, మరొక సూపర్ కలర్, నైస్.
ఓకే, సో లిమిటెడ్గా ఉన్నటువంటి స్టాక్ అండి. త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్ ద్వారా. సో ఆర్డర్ కావాల్సిన వాళ్ళు, శారీ కావాల్సిన వాళ్ళు త్వర త్వరగా మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మరొక సూపర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది ఇది కూడా మీకు. Okay, nice. Okay, nice nice. Next colour combination మరొక పేస్టల్ కలర్, ఫ్లవర్స్ అయితే పెద్ద బంచెస్ వస్తుంది. ఓకే, మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి, పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ వస్తుంది.
కొరియర్ కొద్దిగా లేట్ అవుతుంది, ఎందుకంటే కొన్ని ఊర్లకు రోడ్డు సదుపాయం లేదు.
కొరియర్ కొంచెం
వెనక్కి వెళ్ళి ముందు వస్తున్నాయి, ముందుకెళ్ళి వెనక్కి వస్తున్నాయి.
వర్షాల వల్ల. ఆహాహా, ఓకే, అవును, మీ పార్సల్ అయితే ఎక్కడికి వెళ్ళదండి.
అందుబాటులో నేనే పంపిస్తాను, ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు.
కొంచెం లేట్ అయినా కూడా తప్పకుండా మీకు ఇంటికి వచ్చేంత వరకు బాధ్యత తీసుకుంటారు. మీ పేమెంట్కి అయితే మాత్రం నో ప్రాబ్లం అన్నమాట.
ఫోన్ వస్తున్నారు చూసి
ఓకే, మరొక సూపర్ కలర్ అండి. కలర్స్ కూడా సూపర్ సూపర్ కలర్స్ అయితే ఉన్నాయండి. అండ్ స్టాక్ కూడా మీకు లిమిటెడ్ స్టాక్.
ఇదిగోండి,
సార్ చక్కగా సైడ్ పెట్టారు కదా శారీస్ని, చూడండి ఎలాంటి మనకు మెయింటెనెన్స్ కూడా అవసరం లేదండి. చాలా చక్కగా ఐరన్ కూడా నీడ్ అయితే అస్సలు ఉండదు అనమాట. పట్టు శారీస్ లుకింగ్ అయితే మాత్రం మంచి పట్టు శారీస్ లుకింగ్ అయితే వస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా మంచి పేస్టల్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి. సూపర్గా ఉన్నాయి ఐటమ్స్ అన్నీ కూడా.
బాగా కూడా
అండ్ మరొక సూపర్ కలర్ అండి, డార్క్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. మరొక పేస్టల్ కలర్ విత్ డిజిటల్ ఫ్లవర్స్తో ఈ విధంగా వస్తుంది. మంచి లైట్ షేడ్ అండి, సేమ్ ప్యాటర్న్ ఇదే శారీ టూ కావాలన్నా కూడా ఉన్నాయి. సో మీకు శారీ పర్పసే కాదు, కస్టమైజేషన్ పర్పస్కి కూడా ఈ కలెక్షన్ అనేది చాలా చాలా బాగుంటుంది. That cost అయితే మాత్రం మీకు చాలా రీజనబుల్ కాస్ట్లో అయితే హ్యాపీగా తీసేసుకోవచ్చండి. సో షాప్ని విజిట్ చేయొచ్చు లేదా ఆన్లైన్ ద్వారా.
మన రేటు ఇవ్వాలన్నా ఎవరి వల్ల కాదండి, మనలాగా ఐటెం తేవాలన్నా ఎవరి వల్ల కాదు.
యా, నిజంగా అండి ప్రైస్
నేను గొప్ప అని చెప్పట్లా, నేను ఎర్రబేకట్లా, తెలివిని ఉపయోగిస్తున్నాను, తెలివిగా అమ్ముకుంటున్నాను.
అవును, ఓకే.
రో ఇది
సో ప్రైజెస్ అయితే మాత్రం తక్కువ కాస్ట్లు ఉంటాయండి.
అది పడైపో, రెండు పనులు తీసుకెళ్ళి కౌంటర్లో పడైపో.
అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి, మంచి పేస్టల్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఫ్లవర్స్ చూస్తున్నారు కదా, చక్కగా డిజిటల్ ప్రింట్ అనేది చాలా బాగా కనిపిస్తుందండి. మరొకటి green colour combination, same sari అండి.
కొంతమంది అనుకుంటారు వీడికి రెక్కలు వచ్చినాయని. నాకు రెక్కలు ఎప్పుడు రావండి, ఎలా ఉన్నా అలాగే ఉంటా.
అవును
ఎందుకంటే తక్కువ లాభం చేస్తే బిజినెస్ వస్తుంది, ఎక్కువ లాభం చేస్తుంటే బిజినెస్ పోయిద్ది, సరుకు నిలవ అయిపోతుంది.
అవును, చిన్న టిప్ అయితే అదే అండి, చక్కగా మీకు.
నాకైతే అవకాశం లేదు, నలుగురు హ్యాపీగా ఉంటే అందులో నేను ఒకడిని ఐదో వాడిని అవుతాను అంతే.
ఓకే, అండ్ మరొక సూపర్ శారీ అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, చూడొచ్చు మీరు. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారు.
షిప్పింగ్ ఎక్స్ట్రా అండి
షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. మీకు ఒక శారీ కావాలంటేనేమో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. మీకు ఒక బల్క్గా అంటే ఎన్ని ఎన్ని తీసుకుంటే సార్? నాలుగు యాభై, ఒక ఐదు ఆరు, ఫైవ్ ఎబో.
ఫైవ్ అంటే అమౌంట్ కొంచెం రేంజ్ ఎక్కువ కదా, వాళ్ళు కొంతమంది ఇబ్బంది పడకూడదని అలా చేయగలుగుతారు.
ఓకే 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 ఫైవ్ ఎబో తీసుకున్న వారికి ఏంటంటే మీకు ఆ చక్కగా ఫోర్ ఫిఫ్టీ రూపీస్కే వచ్చేస్తుందండి ఈచ్ శారీ వచ్చేసరికి. మరొక డిఫరెంట్ కాంబినేషన్. ఓకే నైస్. మరొక సూపర్ కలర్ అండి. కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. That cost కూడా మీకు చాలా రీజనబుల్ కాస్ట్ అండి. సో ఈ వీడియోలో మీరు చూస్తున్నటువంటి శారీస్లో ఓకే
చాయ్ పట్టు ఇంతవరకు అండి. ఇందులో వీడియోలో ఎంత ఉంటే ఇంకా మ్యాక్సిమం చేస్తా.
ఓకే మరొక ఐటెం కలుపుదామండి.
రేట్ చెప్
చెప్ చెప్పండి.
పైకి పెద్ద బార్డరు, కిందకి చిన్న బార్డరు.
ఓకే చిన్న బార్డర్ వస్తుంది. అదొకటే అండి మనకు మిస్టేక్ అనేది, ఎలాంటి వీవింగ్ డిఫెక్ట్ అయితే అస్సలు ఉండదు అనమాట. అండ్ నెక్స్ట్ ఐటమ్ అండి.
ఐడియా ఉందా?
లాస్ట్ టైము చేసాం రీస్టాక్, పేరు గుర్తులేదు సార్.
పేరు పేరు
మైసూర్ సిల్క్ కాదు, ఏం పట్టు?
అబ్బా, American georgette.
Yes yes correct, American georgette saris అండి. నాకు ఐడియా రాలేదు, చాలా రోజులు అవుతున్నట్లుంది. ఏం సార్ బాగా డిమాండ్గా ఉందా? రీస్టాక్ అయిపోయింది ఐటమ్?
స్టాక్ తక్కువే ఉంది,
ఓకే, లిమిటెడ్ స్టాక్ మరలా కూడా. ఓకే ఆహాహా.
ట్రై చేశారు అలా
సో మంచి ఐటమ్ అండి ఇది కూడా.
తెలుసు కదా.
మనకు ఐదున్నర మీటర్ శారీ వస్తుంది, బ్లౌజ్ రాదు కదా సార్?
ఐదున్నర మీటరే రాదు.
ఓకే, ప్రైస్ ఎలా అన్నారు? మర్చిపోయాను.
ఏడు వందల యాభైకి ఇస్తున్నానండి.
ఏడు యాభైకే ఇచ్చేస్తున్నారు. ఓకే, లిమిటెడ్ స్టాక్ కాబట్టి మీకు ఏడు వందల యాభై రూపాయలకి ఆ శారీస్ అయితే ఇస్తున్నారండి.
ఈ మొత్తం రకాలు ఉన్నాయి ఇట్లా.
సో హ్యాపీగా మీరు వీటిల్లో కూడా కావాల్సినటువంటి కలెక్షన్ ఏదైతే ఉండిందో హ్యాపీగా తీసేసుకోవచ్చు.
నెట్ నానా
నచ్చిన వాటిని తీసుకోండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోవచ్చు. సో డిజైన్స్ మీకు వన్ బై వన్ చూపిస్తారు చూడండి.
చూసుకోండి, రకరకాల మారుతుంటాయి అన్నీ.
బోర్డర్స్ మారుతూ ఉంటాయండి. బోర్డర్స్ మారితే మిడిల్ పార్ట్ లో ఉన్నటువంటి లైన్స్ కూడా మారుతూ ఉంటాయి అన్నమాట. అండ్ మరొక శారీ అండి. ఓకే ఓకే కలెక్షన్ అయితే మాత్రం అద్దరిపోయే కలెక్షన్ అండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. అండ్ మరొక బ్యూటిఫుల్ బార్డర్ పార్ట్ అండి, సూపర్. మంచి క్రీమ్ కలర్ కాంబినేషన్ అన్నమాట. ఇది అయితే మాత్రం బోర్డర్స్ లైన్ మారుతున్నాయండి, డిజైన్స్ మారుతున్నాయి, కలర్ ఒకటే.
ఈ లైన్స్ వేరు, ఈ లైన్ వేరు.
సో మీకు ఏదన్నా యూనిఫామ్ పర్పస్గా లేకపోతే కో సిస్టర్స్ ఒకటే లాంటివి ఒక ఐదుగురు ఆరుగురు తీసుకోవాలంటే
ఇదిగోండి, రెండు మూడు నాలుగు.
మూడు కలర్స్ అలానే ఉంటుందండి. లిటిల్ బిట్ మనకు వేరియేషన్ అనేది, డిజైన్ వేరియేషన్ అనేది ఉంటుందన్నమాట. And next colour combination mustard yellow colour combination వస్తుంది. Nice sky blue colour combination. ఇది కూడా మనకు క్రీమ్ కలర్ వస్తుందండి. ఇది మనకు సపోటా కలర్ కాంబినేషన్, ఎల్లో అండి, మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ వస్తుంది. సూపర్.
డిజైన్స్ అయితే మాత్రం మనకు లిటిల్ బిట్ వేరియేషన్ తప్పకుండా ఉంటుందండి. ఇదిగోండి, ఇలా మనకు బోర్డర్ కూడా చేంజ్ అవుతుంది అనమాట.
సేమ్.
ఓకే, సేమ్ వస్తుంది. నైస్. ఓకే, మరొక గోల్డ్ కలర్ కాంబినేషన్ అనమాట. లైట్ అది సపోటా కలర్ వస్తుంది, గోల్డ్ కలర్ కాదు సపోటా కలరు.
నాకు ఒకటే కావాలన్నా ఒకటే ఇస్తా, ఒకటే డిజైన్లో రెండు మూడు కావాలన్నా ఇస్తాను నేను.
ఓకే, ఒకటేలాగా మీకు రెండు మూడు డిజైన్స్లో కావాలన్నా కూడా హ్యాపీగా తీసేసుకోవచ్చు అండి. నైస్ నైస్ కలెక్షన్ అయితే మాత్రం అద్దరిపోయే కలెక్షన్ కదా, ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు అసలు.
మెడికల్
నైస్. ఓకే ఓకే, ఏడు వందల యాభై రూపాయలు.
ఇంతవరకు అమెరికన్ జార్జెట్ రేటు ఏడు వందల యాభై రూపాయలు. ఓన్లీ శారీ వస్తుంది, బ్లౌజ్ అయితే రాదు.
Okay, నైస్ నైస్ సూపర్ కలెక్షన్ అండి. సో ఈ వీడియోలో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. మీరు ఎంతగానో వెయిట్ చేస్తున్నటువంటి ఆ శారీస్ మనకు డిజిటల్ ప్రింట్లో ఉన్నటువంటి శారీస్ వీడియో అయితే మాత్రం ఈ రోజు మనం క్లియర్ చేసాం కదా. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వారందరినీ అడిగామండి. సో చాలా మంది కూడా తీసుకురండి బాగున్నాయండి అని అడిగారు. సార్ అప్పుడే చెప్పారు అమౌంట్ అయితే మాత్రం మీకు ఫైవ్ హండ్రెడ్ అంతే ఉంటుందండి, ఎక్కువ కూడా ఉండదు అని. సో అలాంటి రీజనబుల్ కాస్ట్లో హ్యాపీగా మీరు తీసేసుకోవచ్చండి. ఇంకా మీరు షాప్ని విజిట్ చేసినట్లయితే మంచి కలెక్షన్ అనేది తీసుకోవచ్చు అనమాట. పెట్టుబడి చీరలు అయితే మాత్రం చాలా ప్రత్యేకంగా ఉంటాయండి కలెక్షన్ అయితే మాత్రం. సో మీకు మంచి కలెక్షన్ అనేది అవైలబుల్గా ఉంటుంది.
పక్కన వీడియో చేస్తున్నా పక్కన కస్టమర్ వస్తూ ఉంటారు.
కస్టమర్లు వస్తూనే ఉన్నారండి, చాలా చాలా బిజీగా ఉంది షాప్ అయితే మాత్రం. సో మరికొన్ని కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.
సరిపోద్ది.